నమస్తే అండి. VRUCHIKA RASI వారికి జనవరి 23వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారికి ఈరోజు మంచి శుభవార్తే వింటారని చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధైర్య సాహసాలతో ఉంటారు. ముఖ్యమైన విషయాలలో కీలక పాత్ర పోషిస్తారు. తీసుకునే నిర్ణయాల వలన మీకు ఆదాయ మార్గాలు లభిస్తాయి. ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన రోజు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. అనువైన రోజు కాదు. ఈరోజు బాధ్యతగా కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. మీకు రావాల్సిన స్వల్పపాటి రుణాలు అందుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలకు అధిగమించే మార్గం ఉంటుంది. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. అంతగా అనుకూలమైన రోజుగా లేదు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి శుభసూచకం. కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. చిన్నపాటి వ్యవహారాలలో ఓర్పు సహనంతో ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. ప్రయాణాల వలన ఖర్చులు చేసే రోజుగా చెప్పవచ్చు. తద్వారా అలసటికి గురి అవుతారు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది అనువైన రోజు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి అనువైన రోజు. విద్యార్థులకు అనుకూలమైన రోజుగా ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో స్నేహభావంతో ఉంటారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.